వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ జయజయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయజయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ బాహుదానదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావా. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరముల నొసగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయజయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయజయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతాపితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు.
బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని గూర్పగ లక్ష్మీ గణపతి వైనావు. వేద పురాణములఖిల శాస్త్రములు కళలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం. జయజయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ ఆ. మీకు కలిగిన ఆనందాన్ని మాకు మంచి కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ని కూడా మేము చదువుతున్నాం. అందరికీ రిప్లై ఇవ్వలేం కాబట్టి మేము రిప్లై ఇవ్వడం లేదు, కానీ ప్రతి కామెంట్ మేము చదువుతున్నాం, ఎంతగానో ఆనందిస్తున్నాం మీ అభిమానానికి, మీ ప్రేమకి. ఇక మీ అందరికీ తెలుసు కదా, ఇలాంటి పాటలు మీకు మరిన్ని కావాలి అంటే, మనం ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలి అంటే మీరు మీరు మాత్రమే మన ఛానల్ని చూడకుండా ఈ పాటలంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వీలైనంత మందికి మన Sangeetha Sadhananjali ఛానల్ని, అలాగే Sing విత్ గీతాంజలి ఛానల్ని
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
తర్వాత వీడియోలో మరొక మంచి వినాయకుడి పాటతో మళ్ళీ తిరిగి కలుసుకుందాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.